హాయ్, హలో, నమస్తే, welcome to Priya Talks. అందరూ బాగున్నారా అండి? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు మన వీడియో thread bangles తయారు చేసుకుందామండి. చాలా అంటే చాలా బాగుంటాయండి. ఏ కలర్ కావాలంటే ఆ కలర్ అప్పటికప్పుడు మనం చేసుకోవచ్చు. రీలు పెద్ద రేటు కూడా కాదండి. రీలు మహా అయితే 12 రూపాయలు 10 రూపాయలు ఉంటుందంతే. నేను కొన్నప్పుడైతే 7 రూపాయలు 8 రూపాయలు. నేను బల్క్ మొత్తం ప్యాక్ మీద కొనుక్కున్నాను. అన్ని కలర్స్ తెచ్చుకున్నాను అనమాట బాక్సు. ఇప్పుడు ఫస్ట్ మన దగ్గర మట్టి గాజులు ఉంటాయి కదండి, అవి మనం గ్లూతో అంటించుకోవాలి. ఫెవికాల్తో అంటించుకుంటున్నాను నేను, నా దగ్గర అదే ఉంది, గ్లూ తెచ్చుకోలేదు నేను. గ్లూతో అయితే ఫెవికాల్ కూడా బాగానే అంటుకుంటుంది, లైట్గా జస్ట్ కనిపిస్తుంది ఆరిన తర్వాత. గ్లూ అయితే ఇంకా అస్సలు కనిపించదు అనమాట. మనకి తొందరగా అంటుకుంటుంది. ఆరిన తర్వాత మనం ఎక్కడ అంటించామో అనేది కనిపించకుండా ఉంటుంది. ఇలా బుక్ కానీ ఏదైనా ప్లాంక్ కానీ తీసుకొని మనం ఒక 20 సార్లు మనం చుట్టుకోవాలండి దారం. అంటే మీకు ఎంత థిక్నెస్ కావాలంటే అంత థిక్నెస్ చుట్టుకోవాలి. చుట్టుకున్న తర్వాత ఏ కలర్ కావాలంటే ఆ కలర్. అలానే గ్రీన్ కలర్కి గ్రీన్ కలరే వేయాలని ఏం లేదండి, మనం థ్రెడ్తో మొత్తం కవర్ చేస్తాం కాబట్టి ఏ కలర్ బ్యాంగిల్స్ అయినా పర్వాలేదు. అలానే మెటల్ బ్యాంగిల్స్ కూడా చేసుకోవచ్చు మనం. మెటల్ బ్యాంగిల్స్ అయితే ఫస్ట్ ఫెవిక్విక్తో అంటించేసుకుంటే ఇంకా స్టిక్ అయిపోతాయి అన్నమాట, ఇంకా అస్సలు ఊడవు. ఆ తర్వాత ఈ దారం అనే దాన్ని మనం కవర్ చేసుకోవచ్చు. ఎన్ని వెరైటీస్ చేసుకోవచ్చు అండి బ్యాంగిల్స్తో, ఎన్ని రకాలుగా అంటే మెటీరియల్ మన దగ్గర సరిగ్గా ఉండాలి కానీ, అంటే మనం కొని తెచ్చుకొని మనకి వెరైటీ వెరైటీగా మన క్రియేటివిటీ అనేది బయటపడుతుంది బ్యాంగిల్స్తో. వీటితోనే ఇంతకు ముందు చాలా ట్రెండీగా ఉండేదండి ఈ బ్యాంగిల్స్. అలానే ఈ థ్రెడ్ బ్యాంగిల్స్, థ్రెడ్తో చెవులివి, ఇంకా నల్లపూసలు ఇప్పుడు కూడా థ్రెడ్తో వేసుకుంటున్నారు కదండి. చాలా జ్యువెలరీ అనేది వచ్చింది, థ్రెడ్ జ్యువెలరీ పూసలతో బోల్డు జడలా అల్లి వాటికే చిన్న చిన్న బీడ్స్ అవి అంటించి, లేదంటే మువ్వలు లాంటివి అవి తగిలించి బోల్డ్ వెరైటీస్ వేసుకుంటున్నారు. చైన్స్ చాలా అంటే చాలా వెరైటీస్ వచ్చాయి. శారీస్ మీదకి, డ్రెస్సెస్ మీదకి భలే ఉంటాయండి. మెయిన్ ముఖ్యంగా పట్టు చీరల మీదకి చాలా బాగుంటాయండి thread bangles. భలేగా మంచి ట్రెడిషనల్ లుక్ ఇస్తాయి ఈ బ్యాంగిల్స్. ఎన్ని బంగారు గాజులు ఉన్నా సరే ఇవి వేసుకుంటే మంచి లుక్ వస్తుంది. పట్టు చీరల మీద మాత్రం చాలా అంటే చాలా బాగుంటాయి. ఎందుకంటే ఈ దారం కూడా సిల్క్గా ఆకు పట్టులా ఉంటుంది కదా, పట్టులాగే ఉండడం వల్ల మంచి షైనీ వచ్చి బాగుంటుందన్నమాట. ఇప్పుడు నేను ఈ దారం 4 గాజులు తీసుకున్నానండి. ఒకదానికొకటి స్టిక్ చేసిన తర్వాత గ్రీన్ కలర్ దారాన్ని ఒక 20 ప్యాటర్లా తీసుకొని నేను అది అంటించి ఇలాగ మొత్తం బ్యాంగిల్స్ చుట్టూ కవర్ చేసుకున్నానండి. మన దగ్గర పూసలు ఉన్నాయి, ఏవి కావాలంటే అవండి. ఇగోండి నా దగ్గర ముత్యం ఉంది. ఇలాగ మనం ఎలా కావాలంటే అలా దీన్నే సగానికి సగం కట్ చేసి మనం హాఫ్ మూన్ లాగా ఒకవైపు ఒక సైడ్ ఒకసారి, ఒక సైడ్ ఒకసారి అలా మొత్తం బ్యాంగిల్ అంతా కవర్ చేసుకోవచ్చు, ఫ్లవర్లా చేసుకోవచ్చు. ఇగో చూడండి, అటు ఇటు గోల్డెన్ బీడ్స్ పెట్టాను, మధ్యలో ఏమో స్టోన్స్ ఇది పెట్టాను.
అలానే ఈ స్టోన్స్ అవి వద్దు, డైలీ వేసుకుందాము అనుకున్న వాళ్ళు కాంబినేషన్, ఆపోజిట్ కాంబినేషన్, ఇప్పుడు ఇది బ్లాక్ అనుకోండి, వైట్ తీసుకోవాలి. డైరెక్ట్ ఫుల్ ఆపోజిట్ కాంబినేషన్ తీసుకొని అదే థ్రెడ్ని అలా చుట్టుకోవచ్చు, లేకపోతే జడలినట్టు అల్లుకొని పైన అంటించుకోవచ్చు. ఎన్ని వెరైటీస్ చేయొచ్చండి. నేను జస్ట్ గ్రీన్ కలరు చేశానండి, దాని మీదకి క్రీమ్ కలరు సింగిల్ బ్యాంగిల్స్ చేశాను. మనకి ఇవి ఏం వద్దంటే సింగిల్ బ్యాంగిల్సే చేసుకోవచ్చండి. సింగిల్ బ్యాంగిల్స్ ఏ కలర్ కావాలంటే ఆ కలరు 4 చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు డ్రెస్సుల మీదకి మధ్యలో ఒక స్టోన్ బ్యాంగిల్ వేసేసి అటు ఇటు వేసుకోవచ్చండి. మన ఇష్టం అనమాట, ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. ఫ్లవర్లా చేసుకొని అతికించుకోవచ్చు, లేదా మనకి చెమ్కీలు కుందన్స్ దొరుకుతాయి కదండి, అవి కూడా అతికించుకోవచ్చు. మళ్ళీ నెక్స్ట్ మనకి రాఖీలు ఫ్రెండ్షిప్ బ్యాండ్లు కట్టినప్పుడు అవి ఉంటాయి కదా, అవి అట్టించుకోవచ్చు. ఇంకా ఫుల్ అనమాట, మనకి ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చు. ఈ thread bangles అనేవి నేను 2 పెద్ద సైజు బ్యాంగిల్స్ చేశానండి గ్రీన్ కలర్వి, 4 ఏమో క్రీమ్ కలర్ బ్యాంగిల్స్ చేశాను. మధ్యలో వైట్ది స్టోన్ ఒకటి అంటించుకున్నాను. వైట్ స్టోన్ ఉంది కదా, ఆ వైట్ స్టోన్స్ది మధ్యలో పెద్ద బ్యాంగిల్కి అంటించుకొని తర్వాత అదే స్టోన్ మీద మళ్ళీ ఆ క్రీమ్ కలరు థ్రెడ్తో మళ్ళీ డిజైన్ వచ్చేలాగా చుట్టాను. ఇదో వెరైటీ అనమాట. చాలా అంటే లేదు ఇప్పుడు మనకి 2 కలర్స్ కావాలి, శారీలో 2 కలర్స్ ఉన్నాయి, ఎల్లో అండ్ రెడ్ ఉందనుకుందాము. అప్పుడు సగం బ్యాంగిల్ వరకు ఎల్లో చుట్టుకోవచ్చండి, అలానే సగం బ్యాంగిల్ అంతా రెడ్ చుట్టుకోవచ్చు. అలా కూడా బాగుంటుంది. ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు అనమాట. చాలా సింపుల్, చాలా ఈజీ అండి. చాలా ఏదో thread bangles అనేసరికి కష్టం అనుకుంటారు, కానీ మనం గట్టిగా పట్టుకొని, అంటే థ్రెడ్ అనేది ఊడకుండా పట్టుకొని ఆ బ్యాంగిల్స్ చుట్టూ చుట్టుకుంటూ కవర్ చేసుకోవడమే అండి. ఇగోండి నేను 4 4 స్టోన్స్ గ్యాప్ ఇచ్చి మధ్యలో చుట్టుకున్నాను. ప్లెయిన్గా ఒక లుక్ వస్తుందండి. ఈ థ్రెడ్ చుట్టేసరికి డిజైన్ లాగా ఇంకో థ్రెడ్ ఇంకొక లుక్ వస్తుందన్నమాట. దేని లుక్ దానికే. ఫుల్ ఏది స్టోన్స్ అంటించకుండా ముత్యాలు ఉంటాయి కదండి, అవి కూడా అంటించుకోవచ్చు. లేదా బీడ్స్ ఉంటాయి కదా, మన దగ్గర బోల్డ్ బీడ్స్ ఉంటాయి, ఆ బీడ్స్ని దారం చుట్టి అందులో గాజు చుట్టూ చుట్టి మళ్ళీ ఒక్కొక్క ఆ బీట్లోకి మళ్ళీ ఇంకో బీట్ మనకి ఎక్కడైతే బీట్ కావాలనుకుంటున్నామో, ఆ పూస అనేది కావాలనుకుంటున్నామో అక్కడ దారం గుచ్చి దాన్ని ఒక చుట్టు చుట్టి అలా అనమాట. నేను వేసి చూస్తున్నాను చూడండి, చాలా బాగా వచ్చాయండి, నాకు నచ్చాయి కూడా. ఇలా నేను చాలా రకాలు చేశానండి. నాకు వీడియో తీయడం వీలు కాలేదు, కానీ నేను కొన్ని మా ఫ్రెండ్స్కి, కొన్ని మా ఆడపడుచు వాళ్ళకి ఇచ్చేసానండి, మా మరదలకి అందరికీ ఇచ్చేసాను అనమాట.
అంటే చిన్నపిల్లలకు కూడా నేను తయారు చేసి ఇచ్చేసానండి. ఎదురింటి ఆంటీ వాళ్ళు ఉండేవాళ్ళు, వాళ్ళ మనవరాలకి వాళ్ళకి కూడా ఇచ్చాను అనమాట. ఇలాగా తయారు చేసి బర్త్డేలకి ఏమైనా చిన్న చిన్న గిఫ్ట్లు అవి ఇలాగా, అంటే వాళ్ళకి ఏదైనా అకేషన్ వచ్చినప్పుడు వాళ్ళకి చిన్న గిఫ్ట్ లాగా ఇవి నేను తయారు చేసి ఇచ్చాను అనమాట. చాలా హ్యాపీగా ఉంటుంది కదండి, మనం సొంతంగా తయారు చేసి మనం ఆ వస్తువు వాడుతున్నాము అంటే భలే ఉంటుంది. కొనుక్కొని తెచ్చుకున్నది ఒక ఆనందం ఇస్తే, మనంతట మనం తయారు చేసుకున్నది ఒక ఆనందం ఇస్తుంది. నా వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా మంచి మంచివి చేయాలని కోరుకుంటూ ఉంటానండి. Take care, thank you watching video. చాలా బాగా వచ్చేయండి, తప్పకుండా ట్రై చేయండి. thread bangles చూస్తున్నారు కదా, గమ్ము ఒకటి ఉంటే సరిపోతుంది, కత్తెర, గమ్ము, అలానే ఈ కలర్స్ దారాలు మన దగ్గర ఒక్కసారి కొనిపెట్టుకుంటే చాలా రోజులు వచ్చేస్తాయండి. పెద్ద ఖర్చు కూడా కాదు. చాలా అంటే చాలా రోజులు, అంటే మనం అంత తొందరగా ఒక రీల్ అనేది అంత తొందరగా అవ్వదండి, పెద్ద రీల్సే ఇస్తాడు. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇలా కావాలంటే ఇంకా హెవీగా కావాలంటే బోల్డ్ అండి. మనం మొత్తం మన యొక్క మైండ్ ఉపయోగించి క్రియేటివ్ మొత్తం మన తెలివితేటలన్నీ ఉపయోగించి ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. సూపర్గా వచ్చేయండి, తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టైం చెవులు చూపిస్తానండి, బుట్టలు చేసి చూపిస్తాను. ఉంటానండి. Take care, bye, thank you.